నమస్కారం, నేను మీ అరుణ్ కుమార్. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు thank you very much. Please subscribe my channel. Thank you very much. ఈరోజు ఒక సినిమా గురించి నేను మీతో మాట్లాడదలుచుకున్నాను. అదేంటంటే, జీవితంలో మనకు డబ్బు యొక్క అవసరాల గురించి మనకు తెలియజేసేటువంటి ఒక సినిమా. అలాగే డబ్బుని మనం ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటే మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, డబ్బుని మనం ఎంత త్వరగా దాన్ని అక్రమ మార్గంలో సంపాదించినప్పటికీ దాన్ని ఆపేయడం ఎలాగో తెలుసుకోవడం ఎలాగో మనిషికి చెప్పేటువంటి ఒక నీతి, నిజాయితీ, అలాగే ఒక రెస్పాన్సిబుల్ ఒక బ్యాంకర్ యొక్క ఉద్దేశాలని మనకు లక్కీ భాస్కర్ అనే సినిమా ద్వారా వెంకీ అట్లూరి సినిమా దర్శకత్వం వహించి సినిమా తీశాడు. దాని గురించి నేను మీతో మాట్లాడదలుచుకున్నాను. అందులో ఒక డబ్బు యొక్క ప్రమాణాలు కావచ్చు, డబ్బు యొక్క ప్రాముఖ్యత కావచ్చు, డబ్బును మనం ఏ విధంగా వాడుకుంటే మనకు ఫ్యూచర్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది, అలాగే చట్టానికి లొంగకుండా కొన్ని లొసుగుల్ని తెలుసుకుంటూ డబ్బుని ఏ విధంగా వాడుకుంటున్నాడు అని చెప్పేసి వీటి మీద అతనికి నచ్చినట్టుగా ఇది కొంతవరకు ఏంటంటే సంబంధించినటువంటి ఏదైతే ఒక సినిమా స్కామ్ అనే సినిమా ఒకటి కూడా ఇంతకుముందు చుట్టూ తిరుగుతున్నటువంటి కథను కూడా బాలీవుడ్ వాళ్ళు నిర్మించారు. ఇది మలయాళ సినిమా అయినప్పటికీ కూడా తెలుగులో ఈ సినిమా ప్రేక్షకుల్ని ఎంతగానో ఆదరించింది. ఇది పూర్తిగా మనకు నిజ జీవితంలో జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల మనిషి యొక్క అవసరాలను ఎంతవరకు ఉపయోగించుకోవాలి, డబ్బుని మనం ఏ విధంగా వాడుకోవాలి, ఎంతవరకు ఉపయోగించుకోవాలనేటువంటి విషయాల పట్ల వెంకీ అట్లూరి చాలా నిజాయితీగా సినిమా చిత్రీకరించాడు. కొన్ని డైలాగ్స్ ఉన్నాయి. అదేంటంటే ఒక డైలాగు చాలా మంది కూడా చాలా నచ్చింది. అదేంటంటే మనిషికి రెస్పెక్ట్ కావాలంటే డబ్బు మన ఒంటి మీద కనపడాలి, అలాగే వస్తువు కొనాలంటే మాత్రం డబ్బు కావాలి. అంటే రెండింటిని మనం ఎంత బ్యాలెన్సింగ్ డైలాగ్ని సృష్టించాడంటే వ్యక్తికి నడవడిక మీద అతని యొక్క రెస్పెక్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే డబ్బు ఉన్నప్పటికీ వస్తువు కొనాలంటే మాత్రం డబ్బు ఉపయోగపడుతుంది. ఈ రెండింటిని మనం ఏ విధంగా ఉపయోగించుకున్నా కూడా ఈ డబ్బు చుట్టూ ఉన్నటువంటి ప్రాముఖ్యతను తెలియజేసేటువంటి విధానాన్ని వెంకీ అట్లూరి నిజంగా సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైతే తన భార్య డబ్బు లేనప్పుడు ఏ విధంగా ఉంది, డబ్బు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేది అని కూడా దాని గురించి కూడా దర్శకత్వ ప్రతిభతో పాటు ఒక మానవతా విలువల్ని కూడా చూపించేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో నిజంగా సక్సెస్ అయ్యాడు. అలాగే ఇంకొక విషయానికి వచ్చేస్తే అతను బ్యాంకులో ఉన్నటువంటి డబ్బుని బయటికి తీసుకొచ్చి ఒక పెట్టుబడి పెట్టే విధంగా మనకు చూపించినటువంటి ఏదైతే కథాంశం ఏదైతే ఉందో అది నిజ జీవితంలో జరగకపోవచ్చు, కానీ డబ్బును ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చు, ఒక గంట లోపల దాన్ని డబ్బును వృద్ధి చేసేటువంటి పథకాలు కూడా ఉంటాయి. దాన్ని గుర్తించేటువంటి మనుషులు మన దగ్గరగా ఉన్నప్పుడు ఆ డబ్బు యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది, డబ్బుకున్నటువంటి అవసరం కూడా తీరుతుంది. అలాగే డబ్బు రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. దాన్ని మనం చూజ్ చేసుకోవడమే జీవితంలో ఉన్నటువంటి పరమార్థంగా మనకు వెంకీ అట్లూరి మనకు చూపించడం జరిగింది. దాన్ని చెడుగా అలాగే దాన్ని ఒక నెగిటివ్ రూపంలో తీసుకోవడం జరగకూడదు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా స్కామ్ అనే సినిమాలో హర్షద్ మెహ్రా యొక్క నిజ జీవితాన్ని అందులో కళ్ళకు కట్టినట్టు చూపించేటువంటి ప్రయత్నం చేశాడు. దాన్ని బేస్ చేసుకునే ఈ సినిమా కూడా హర్షద్ మెహ్రాకు డబ్బు పెట్టుబడి ఇతనే ఇచ్చాడని చెప్పేసి ఈ సినిమాలో చూపించాడు. కానీ అది ఎంతవరకు నిజం అన్నది అది జస్ట్ కథాంశాన్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి మాత్రమే దీన్ని ఒక చూపించడం చెప్పేసి నేను భావిస్తున్నాను. అయితే ఈ స్కామ్ సినిమా కూడా అందరు కూడా చూడదగ్గ సినిమానే. దాని నుంచి డబ్బు పెట్టుబడులు, డబ్బు యొక్క ఆవశ్యకతను కూడా ఆ సినిమా కూడా ప్రజలకు ఎంతగానో ఆకట్టుకుంటూ నిజ జీవితంలో దాన్ని యూటిలైజ్ చేసి ఉన్నారు. అతన్ని ఆదర్శంగా తీసుకొని కూడా ఎంతోమంది కూడా డబ్బు సంపాదించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ సినిమాలో ఏదైతే ఈ హర్షద్ మెహ్రాకు డబ్బు ఇసుకుంటూ అతను డబ్బు సంపాదించేటువంటి మార్గం సక్రమమైనదిగా చూపించేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో ఇందులో చిన్న చిన్న డైలాగ్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే కలలు కనడానికి మనకు మనసు ఉంటే సరిపోతుంది, కానీ ఆ కలలు నిజం చేసుకోవడానికి నిజమైన ప్రతిభ, మేధస్సు ఉండాలని చెప్పేసి డైరెక్టర్ ఏదైతే చెప్పిండో దానికి ఈ క్యారెక్టరైజేషన్ పూర్తిగా న్యాయం చేసిందని చెప్పేసి నేను అనుకోవచ్చు. అలాగే ఇంకొక డైలాగ్ ఉంది, అదేంటంటే సముద్రం ప్రక్కన అతను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు సముద్రంలో ఉన్నంత ప్రశాంతత ఈ జనాల్లో ఉండదు అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంది. అదేంటంటే వాస్తవానికి సముద్రం ఒకటే కాడ ఉంటూ తన అలలను ఎగిరేసుకుంటూ ఉంటుంది, కానీ తనకి ప్రయాణం మాత్రం అక్కడే ఉంటుంది. కానీ జనాల్లో మాత్రం ఒక స్తబ్దత ఉండదు, ఎందుకంటే డబ్బు యొక్క ప్రాముఖ్యత చుట్టూ, డబ్బు చుట్టూ తిరుగుతుంటారు కాబట్టి జనాల్లో ఇట్లాంటి ఏంటంటే ప్రశాంతత ఉండదని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం చేసిండు. అలాగే వస్తువు కావాలంటే డబ్బు ఉండాలి, అలాగే మనిషికి రెస్పెక్ట్ కావాలంటే ఆ డబ్బు ఒంటి మీద ఉండాలని చెప్పేసి ఒక డైలాగ్ చాలామంది కూడా రీచ్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక డైలాగ్ ఏంటంటే అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ రూపాయి రూపాయి దాచుకుంటూ డబ్బుని పోగు చేసేటువంటి విధానాన్ని సూచించాడు. అలాగే కష్టం వస్తే ఆ రూపాయిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలియజేసేటువంటి ప్రయత్నం కూడా చేసిండు. అలాగే ఒకవేళ డబ్బు మీద విరక్తి పడితే మాత్రం జీరో అంటే మొత్తం కూడా ఖర్చు పెట్టేటువంటి మెంటాలిటీని కూడా ఈ డబ్బు లేని వాళ్ళు, ఏదైతే పేదరికంలో ఉన్న వాళ్ళు తనకి విలువ కోసం అని చెప్పేసి మొత్తం కూడా ఖర్చు పెడతారని చెప్పేసి కూడా చూపేటువంటి ప్రయత్నం కూడా చేసిండు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినప్పటికీ ఒక షాప్కి వెళ్ళినప్పుడు నగలు కొనేటువంటి సందర్భం ఏదైతే ఉందో అతను అక్కడ ఉన్నటువంటి ఆ షాప్ ఓనరు ఇతన్ని కించపరిచే విధంగా కొన్ని పదాలు వాడతాడు. అతను వెళ్ళింది వాస్తవానికి నగలు కొనడానికి మాత్రమే, కానీ వాళ్ళ యొక్క ఏదైతే మెంటాలిటీ, వాళ్ళ అహంకారాన్ని తగ్గించేందుకు ఆ షాప్లో ఉన్నటువంటి వస్తువులు అన్నింటినీ కూడా కొనేటువంటి ప్రయత్నం చేసి వాళ్ళ అహంకారాన్ని తగ్గిస్తాడు. వాళ్ళకు ఇతను ఉన్నటువంటి రెస్పెక్ట్ని పదింతలు చేసేటువంటి ప్రయత్నం కూడా చేసుకుంటాడు. అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఈ విధంగా డిసైడ్ అయితే మాత్రం ఎవరు కూడా ఆపలేదని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం చేసాడు. ఇప్పుడు ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో చాలామంది కూడా సిగరెట్ కావచ్చు, సిగరెట్ స్మోకింగ్, అలాగే డ్రింకింగ్ అంటే తాగడం కావచ్చు, అలాగే డ్రగ్స్ తీసుకోవడం కావచ్చు, ఇవి ఒక కిక్ ఇస్తాయి అని చెప్పేసి చాలామంది అంటుంటారు. ఈ పేదరికంలో ఉన్నట్టు కావచ్చు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కావచ్చు. అతను ఈ సినిమాలో ఏం చెప్పిండంటే వీటన్నిటికంటే కూడా డబ్బు ఎక్కువ కిక్ ఇస్తుందని చెప్పేసి అతను ఒక డైలాగ్ ఇచ్చాడు. అది నిజంగా చాలామంది కూడా అది ప్రజల్లోకి వెళ్ళింది అది డైలాగ్ నిజంగా. అలాగే జూదంలో నువ్వు ఎంత మంచిగా ఆడావు అనేది కాదు, ఆ జూదాన్ని నువ్వు ఎప్పుడు ఆపేస్తావు అన్నదే నీ యొక్క మెంటాలిటీ, నీ యొక్క స్టెబిలిటీ మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం చేశాడు. అందులో కూడా డైరెక్టర్ సక్సెస్ అయింది. యొక్క ఆవశ్యకతలు డబ్బును సంపాదించేటువంటి మార్గంలో నీకు ఎప్పుడైనా నెగిటివ్ రిపోర్ట్స్ కానీ నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు ఆ చేసేటువంటి పనులు చెడు అయినప్పటికీ ఆ పనులు అప్పుడే ఆపేయని చెప్పేసి దేవుడు సిగ్నల్ ఇచ్చిందంటే అవి అక్కడే ఆపేయమని చెప్పేసేటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి మీకు సందర్భాన్ని కల్పించినప్పుడు అక్కడే ఆపేసి నువ్వు ఎప్పుడు జీవితాన్ని కొనసాగించాలో ఆ కొనసాగించే ప్రయత్నం చేయమని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నంలో డైరెక్టర్ కూడా సక్సెస్ అయ్యిండు. అతను లాస్ట్లో మనకు ఈ ఇండియాని వదిలేసి వేరే కంట్రీలో వీసా కావచ్చు, లేకుంటే అక్కడ పౌరసత్వం కావచ్చు పొందేటువంటి సందర్భాలు ఏదైతే ఉన్నాయో, డబ్బును ఇక్కడ అతను చేసేటువంటి డబ్బు ద్వారా అతను చేసినటువంటి వ్యాపారాలు కావచ్చు, ఇతరత్ర అవి కావచ్చు, ఇక్కడ ఎక్కడ కూడా లీగల్కి సంబంధించి అంటే చట్టపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా తయారు చేసుకున్నాడు, న్యాయంగా చేసుకున్నాడు. అంటే తను ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఇల్లీగల్గా సంపాదించింది ఏది లేదని చెప్పేసి లీగల్గా చూపించేటువంటి ప్రయత్నం చేసి అందులో వేరే కంట్రీకి వెళ్ళి అక్కడ సుఖంగా బతికేటువంటి ప్రయత్నం చేస్తాడు. అది డైరెక్టర్ యొక్క ఎందుకంటే కొంచెం కమర్షియల్ హంగులు అద్దాలు కాబట్టి అట్లాంటి ప్రయత్నం చేసిండు. కానీ నిజ జీవితంలో అవి సాధ్యం కాదు. కానీ ఈ సినిమా మాత్రం పబ్లిక్లో చాలా వరకు వెళ్ళింది, పబ్లిక్లో సక్సెస్ అయింది. దీని ద్వారా డబ్బు యొక్క ప్రాముఖ్యతను, మనిషి యొక్క ఏంటంటే సమాజంలో మనిషి యొక్క విలువలకు డబ్బుకి ఉన్న ప్రాముఖ్యతను అతను చూపించడంలో సక్సెస్ అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను అని చెప్పి చెప్పదలుచుకున్నాను. Thank you very much. ఈ మ్యాటర్ని మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేసి డబ్బు యొక్క ప్రాముఖ్యతను, డబ్బును మనం ఏ విధంగా వాడుకోవాలి, డబ్బు యొక్క ఆవశ్యకతను గురించి కూడా మీకు ఏమన్నా తెలిస్తే ఒక కామెంట్ రూపంలో చెప్పండి. దాని మీద కూడా మనం ఇంకొంచెం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీకు నచ్చిన మీ క్లోజెస్ట్ ఫ్రెండ్స్కి డబ్బు సంపాదించే పట్ల ఆవశ్యకత ముగ్గురికి షేర్ చేసి మీరు కూడా నాకు సహకరించాలని చెప్పి ఆశిస్తూ thank you very much.